ఎందుకు అంత గట్టిగా అరిచావు పార్వతి అని రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి అరవక మీరు చేసిన పని ఏమైనా బాగుందా అని అంటూ ఉంటుంది. ఏంటి ఏంటి నేను చేసిన పని అని రాజేంద్ర ప్రసాద్ సీరియస్ అవుతూ ఉంటాడు. అవనిని ఇంట్లోకి రావడమే నాకు ఇష్టం లేదు, అలాంటిది పెళ్లి కార్డులో అవని పేరు ఎందుకు వేశారు? అవని లేకపోయినా నిశ్చితార్థం సవ్యంగానే జరిగింది, గొడవలు అవేమీ లేకుండా ఏ ఆటంకం లేకుండా నిశ్చితార్థం అలానే జరిగింది, పెళ్లి కూడా అలానే జరుగుతుంది. అలాంటప్పుడు అవని పేరు కార్డులో ఎందుకు వేశారు చెప్పండి అని అంటూ ఉంటుంది పార్వతి. అలా అనేసరికి అక్షయ్ అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. అవని పేరు గురించి మాట్లాడేసరికి పెళ్లి కార్డులో అవని పేరు కూడా తప్పేనా అని అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అవని పార్వతి మీదకైతే రాజేంద్ర ప్రసాద్ విరుచుకు పడుతూ ఉంటాడు. అవని పేరు అందరి పేర్లు ఉండి పెద్ద కోడలి పేరు లేకపోతే పెళ్లి వాళ్ళు ఏమనుకుంటారు అని అడుగుతూ ఉంటాడు. పెళ్లి వాళ్ళకి ఏమైనా డౌట్ రాదా? మీ పెద్ద కోడలి పేరు లేకపోవడం ఏంటి? చచ్చిపోయిందని చెప్పాలా? మేమే ఇంట్లో నుంచి బయటికి తోసేసింది చెప్పాలా? ఏమని చెప్పాలి అని అడుగుతూ ఉంటాడు. అలా అనేసరికి ఏదైనా పెళ్లి కార్డులో తన పేరు ఉండడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటుంది పార్వతి. ఇష్టం లేకపోతే ఏం చేయమంటావు చెప్పు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. కమల్ అయితే పేరే కదమ్మా, దానికి పెద్ద దీనిలా మాట్లాడుతున్నావేంటి? పేరు లేకపోతే అక్క వదిన ఏమైందని అంటే మనం ఏమని చెప్తాం అని అంటూ ఉంటాడు. ఇక వినోద్ వీళ్ళు కూడా అవును కదా, పేరు గురించి ఎందుకు అంత రాద్ధాంతం చేస్తున్నారు అని అంటూ ఉంటాడు. ఇక కామెడీ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది వినోద్ ఆడిన మాటలకి. తన పేరు ఇంట్లో పలకడం కూడా నాకు ఇష్టం లేదు, కోడలిగా నేను ఏదో బాధపడతాను కానీ తన విషయం తన మాత్రం పేరు ఇంట్లో కార్డులో ఉండడానికి వీల్లేదు అని అనేసరికి తన పేరు కార్డులో లేకపోతే పెళ్ళి ఆగిపోతుంది, ఆ విషయం మర్చిపోతున్నావా? అవని పేరు వల్ల నీకు వచ్చిన నష్టమేం లేదు కదా, పేరు ఒక్కటే కదా తనకి, నువ్వెందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నావు అని పార్వతి నోరు మూయడానికి ట్రై చేస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్.